Hello all, welcome back to Modern Maharani. So next వచ్చే మంచి ఫెస్టివల్ సీజన్ కి సంబంధించిన పార్టీవేర్ స్టాక్ అనేది అప్డేట్ చేశామండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చాయి, అస్సలు మిస్ చేయొద్దు, వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ కూడా Kphb Branch లో లొకేట్ అయి ఉన్నాయండి. ఇక్కడికి వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది. అడ్రస్ వచ్చేసి రోడ్ నెంబర్ వన్ లో ఉన్న బాబాయ్ హోటల్ కి డయాగ్నల్ ఆపోజిట్ లో Swiss Castle and Hindware middle line లో వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఆర్ఎల్స్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఆన్లైన్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి వీడియో కాల్స్ ఇస్తామండి. అండ్ డిస్క్రిప్షన్లో గ్రూప్స్ ఉంటాయి, అక్కడ కూడా మీకు రెగ్యులర్ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. లేదా వీడియో కాల్లో అయితే మీకు ఒక half an hour one hour before intimate చేసి కాల్ అరేంజ్ చేసేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. థౌసండ్ అండ్ ఎబో పర్చేస్ చేసుకుంటే మీకు all over India free shipping కూడా వచ్చేస్తుంది. సో కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. ఒక్కొక్కటి ఒక్కో టైప్లో ఉంటుంది కాబట్టి క్లియర్గా అయితే చూడండి, సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో ఫస్ట్ చూసేది బ్లాక్ కాంబినేషన్ అండి. బ్లాక్ ఎందుకే చూపిస్తున్నాను అంటే first of all party wear అనగానే బ్లాక్ అనేది చాలా ప్రిఫర్ చేస్తూ ఉంటారు అవుట్ సైడ్ పార్టీస్కి మెయిన్గా. సో ఇది వచ్చేసి ఏంటంటే ప్యూర్ జార్జెట్లో చేపించిన కస్టమైజ్డ్ ప్యాటర్న్ అండి. ష్రగ్ మోడల్లో వచ్చేస్తుంది. First of all blouse part చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వచ్చేస్తుంది. నెక్ అంతా కూడా ఏంటంటే just only thread work and real mirror work మాత్రమే వచ్చింది, with padded and princess cut లో వచ్చిందండి. వేరే డ్రెస్సెస్ కి కావచ్చు, లేదంటే శారీస్ కి కూడా మీరు పే చేసేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి టోటల్ గా ప్లెయిన్ ఉంటుంది. స్లీవ్స్ అయితే ఉండవండి, because of మనకి ష్రగ్ తీసుకున్నాం కాబట్టి వితౌట్ స్లీవ్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ష్రగ్ అండి. ఇది వచ్చేసి మంచి బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో వచ్చిందండి. విత్ మనకి టోటల్ గా కూడా ష్రగ్ దగ్గర ఇక్కడ ఏంటంటే స్కై లవ్ వర్క్ ప్యాటర్న్ లో లేస్ వర్క్ అనేది వచ్చింది. ప్యూర్ జార్జెట్ అండి, మీకు ప్రీమియం క్వాలిటీ వచ్చేస్తుంది. కింద కూడా వచ్చేసి మనకి దామన్లో సేమ్ యాస్టీస్ గా ఉంటుంది. అండ్ స్లీవ్ వచ్చేసి ఏంటి అంటే మీకు ఆల్మోస్ట్ త్రీ ఫోర్ స్లీవ్ ఇస్తారు. సింపుల్ గా మనకి టర్జిల్స్ కూడా వచ్చాయి. సింగిల్ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. దీంట్లో కలర్స్ ఆప్షన్స్ అయితే ఉండవు. వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఇన్స్టాగ్రామ్ లో షార్ట్స్ వేసున్నాము, ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి స్కర్ట్ వస్తుంది. ప్లాజో స్టైల్లోనే మీకు లుక్ వైజ్ వచ్చేసి స్కర్ట్ లో ఉంటుందండి. విత్ ఫుల్ లెంత్ లైనింగ్ తో పాటుగా పైన టోటల్ గా స్ట్రెచబుల్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా మీకు స్ట్రెచబుల్ అనేది వస్తుంది. సింగిల్ కలర్ లో డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబిలిటీ ఉందండి. సో పార్టీ వేర్ లో డబుల్ ఎక్స్ఎల్ అనేది చాలా అంటే చాలా రేర్ కాంబినేషన్ కాబట్టి ఫాస్ట్ గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ ప్రైస్ రేంజ్ కూడా మీకు జార్జెట్ అనేది జస్ట్ టూ త్రిబుల్ నైన్ లోనే ఉంది. మీకు ప్రీమియం క్వాలిటీలో జార్జెట్స్ అనేవి ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ ఆ రేంజ్ లో ఉంటాయి. బట్ మన దగ్గర వచ్చేసి జస్ట్ టూ త్రిబుల్ నైన్ లో మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ లో ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి, ప్యాటర్న్ వైజ్ అయితే చాలా బాగుంది. మెయిన్ పార్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ కి టోటల్ గా యోక్ పార్ట్ దగ్గర అండి హెవీగా వర్క్ ప్యాటర్న్ తో పాటుగా మనకి బొటిక్ స్టైల్ డిఫరెంట్ ప్యాటర్న్ కూడా తీసుకున్నాము. డైరెక్ట్లీ చెప్పాలంటే సెలబ్రిటీ స్టైల్ లుక్ అనేది క్రియేట్ అవుతుంది దీంతో. కలర్ కాంబినేషన్ కూడా మంచి పర్పుల్ షేడ్ కాబట్టి చాలా బాగుంది. మోర్ ఓవర్ బ్లాక్ కలర్ కర్తనస్ కాబట్టి మీకు అవుట్లుక్ అనేది చాలా అంటే చాలా క్లాసీగా వచ్చేస్తుంది. విత్ త్రీ ఫోర్ స్లీవ్ అండి. ఇది ఆల్మోస్ట్ కొంచెం షార్ట్ గర్ల్స్ అయితే చూడీ స్లీవ్స్ కూడా వచ్చేస్తాయి. సో ఇలా వచ్చేస్తుంది. వర్క్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. బ్లాక్ కర్దన అనేది మీకు చాలా అంటే చాలా కాస్ట్లీయెస్ట్ ఉంటుంది అనమాట అన్నిటికీ మించి కూడా. దీనికి వచ్చేసి మనకు ఇక్కడ జస్ట్ not చేసింది. దీనికి సంబంధించిన పిక్ అనేది మీకు పక్కన ఇన్సర్ట్ చేస్తాము, ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. జస్ట్ అటాచ్లోనే ప్రిల్ వైజ్ తీసుకుంటూ మీకు బ్యాక్ సైడ్ వచ్చేసిందండి. ఇది బ్యాక్ కూడా ఏంటంటే ఇది నాట్ చేసి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ ప్రిల్లింగ్ అనేది నాట్ చేసి ఉంటుంది. డీటెయిల్గా అయితే మీకు వీడియోస్లో చూపిస్తే అయితే ఇది క్లారిటీగా అయితే అర్థం కాదండి. షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాము, లేదంటే పక్కన పిక్ ఇన్సర్ట్ చేస్తాము, ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. ప్యూర్ చినాన్లోనే ఫ్లేరీ ప్యాటర్న్ అండి, విత్ లైనింగ్తో వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి టూ కలర్స్ లార్జ్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ కూడా ఉన్నాయి. త్రీ ఎక్స్ఎల్లో పార్టీ వేర్ అనేది చాలా అంటే చాలా రేర్ కాన్సెప్ట్ అండి. బట్ అంతే ఫాస్ట్గా కూడా మూవ్మెంట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. ఫార్టీ సిక్స్ వరకు, ఫార్టీ టు ఫార్టీ సిక్స్ వరకు సైజెస్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ప్రైస్ చూసినట్లయితే just at four five double nine అండి. Four five double nine means మీకు ఈ వర్క్ క్వాలిటీ కూడా కాదండి. ఈ వర్క్ చేపిస్తేనే మనకి త్రీ టు ఫోర్ థౌసండ్ అవుతుంది. That pure చినాన్లో డిఫరెంట్ కాన్సెప్ట్ create చేయడం అనేది చాలా అంటే చాలా రేర్ కాన్సెప్ట్. మంచి బడ్జెట్లో ఉంది, పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి ఏంటంటే ష్రగ్ స్టైల్లో వచ్చేస్తుంది. మీకు కఫ్తాన్ అనొచ్చు, ష్రగ్ అనొచ్చు, ప్యాటర్న్ అయితే చాలా అంటే చాలా డిఫరెంట్గా వచ్చింది. విత్ ప్రిల్ స్టైల్ మోడల్లో నెక్ పార్ట్ దగ్గర వచ్చేసి వర్క్ తీసుకున్నాము. ఈ వర్క్ ఏంటి అంటే హెవీగా సీక్వెన్స్ వర్క్ అనమాట. మనకి ఇలాంటి ఫ్లవర్ బంచెస్ క్రియేట్ చేయడానికి సీక్వెన్సెస్ అనేవి చాలా అంటే చాలా బాగా నప్పుతాయి. కదన విత్ పర్ల్ వర్క్ అనేది ఉంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ కూడా ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి ఇది ష్రగ్ స్టైల్లో ఉంది కదా, ఇది వచ్చేసి ఇన్నర్ పార్ట్ వచ్చేస్తుంది. ప్యూర్ చినాన్లోనే విత్ లైనింగ్ తో అయితే చేపించాము. అండ్ ఇది చూడొచ్చు, మనకి కఫ్తాన్ స్టైల్లోనే స్లీవ్ కి ఆల్మోస్ట్ మనకి ఇక్కడ స్లీవ్ దగ్గర వచ్చేస్తుందండి. ప్యాటర్న్ వైజ్ చూసుకుంటే దీనికి సంబంధించిన పిక్ కూడా పక్కన ఇన్సర్ట్ చేస్తాం, ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. ప్యూర్ చినాన్లోనే సైడ్ అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది. మంచి పర్ల్ వర్క్ ఉందండి, విత్ సీక్వెన్స్ అండ్ కదన వర్క్ కూడా వచ్చేసింది. కాంబినేషన్ వైజ్ కూడా బాగుంది. దీంట్లో వచ్చేసి మనకి టూ కలర్స్ ఉంటాయండి. టూ కలర్స్ లో కూడా మనకి సైజెస్ వచ్చేసి స్టార్టింగ్ ఫ్రమ్ లార్జ్ అండి, డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. అండ్ దీనికి వచ్చిన బాటమ్ చూద్దాము. ఇది కూడా వచ్చేసి ఏంటంటే ప్లాజో అనమాట, కొంచెం ఫ్లేరీగా వచ్చేసింది విత్ ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ లోనే. దీంట్లో వచ్చేసి మనకి ఏంటంటే టూ కలర్స్ ఉన్నాయి. టూ కలర్స్ లో కూడా మీకు ఏంటంటే ఫార్టీ నుంచి సైజెస్ అయితే స్టార్ట్ అవుతాయండి. అప్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. ప్రైస్ రేంజ్ చూసినట్లయితే చాలా రీజనబుల్ అండి, three thousand three ninety nine మాత్రమే. మీకు త్రీ థౌసండ్ అనేది నార్మల్ చినాన్లో స్ట్రేట్ కట్ కూడా రావట్లేదండి. అలాంటిది ఇంత హెవీ డిజైనర్ కాన్సెప్ట్ అనేది వచ్చేస్తుంది. అసలు మిస్ చేసుకోవద్దు. Double three double nine price range. Sizes వచ్చేసి ఫార్టీ నుంచి ఫార్టీ ఫోర్ వరకు ఉంటాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుందండి. మెయిన్గా అయితే బ్లాక్ కలర్ అనమాట. థీమ్ వైజ్కి అండ్ వర్క్ వైజ్కి మనం ఫిదా అయిపోవచ్చు, అంత బాగుంటుంది కాన్సెప్ట్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. యోక్ పార్ట్ అంతా కూడా ఏంటంటే మనకి మంచి pearl work and sequence work వచ్చేస్తుందండి. అండ్ స్లీవ్ వచ్చేసి ఏంటి అంటే మనకి ఓపెన్ స్లీవ్స్ అనమాట. జస్ట్ లుక్ లైక్ కఫ్తాన్ స్టైల్లో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ చినాన్ క్వాలిటీలోనే తీసుకున్నాము. If in case మీకు ఇలా ప్యాటర్న్ వద్దు అనుకుంటే రిమూవ్ చేసి స్లీవ్స్ అనేవి యాడ్ చేయించుకోవచ్చు. సో ఇక్కడ కూడా వచ్చేసి మనకి సేమ్ వర్క్ అనేది కాన్సెప్ట్ వస్తుంది. చూడడానికి ష్రగ్లా విత్ లాంగ్ ఫ్రాక్ స్టైల్లో కనిపిస్తుంది అండి, బట్ సింగిల్ పీస్ కాన్సెప్ట్ అనమాట. ఇది మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. అండ్ దీంట్లో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి మనకి. సో ఇలా వచ్చేస్తుంది. టూ కలర్స్ ఉన్నాయి. టూ కలర్స్ లో కూడా మీకు సైజెస్ స్టార్టింగ్ ఫ్రమ్ లార్జ్ అండి, డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. సేమ్ ప్రైస్ రేంజ్ అండి, డబల్ త్రీ డబల్ నైన్ లో వస్తుంది. ప్యూర్ చినాన్ క్వాలిటీలో మీకు ఇంత heavy work three thousand three ninety nine లో వర్త్ అంటే వర్త్ అని చెప్తాను. సో దాంట్లోనే ఇంకో కలర్ కూడా ఉందండి. ఈ కలర్ అయితే చాలా బాగుంది. త్రీ కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అన్ని కూడా డార్క్ షేడ్స్ వచ్చాయన్నమాట. బ్లాక్, పర్పుల్ అండ్ మంచి డిఫరెంట్ కైండ్ ఆఫ్ గ్రీన్ లో వచ్చింది. Double three double nine price range, forty నుంచి ఫార్టీ ఫోర్ వరకు సైజెస్ వస్తాయి. సో నెక్స్ట్ వన్ అండి. ఈ ప్యాటర్న్ అయితే మీకు మెయిన్ గా ఇలా చూపించే కన్నా వేసుకున్నదే బాగా కనిపిస్తుంది. ఓపెన్ ష్రగ్ స్టైల్లో విత్ ప్యూర్ చిన్నాన్ ఫ్యాబ్రిక్ లో చేపించాము. ష్రగ్ వచ్చేసి ఆర్గాన్జాలో వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సింగిల్ పీస్ చూద్దాం. ఇదేంటంటే మీరు ఇలా లాంగ్ ఫ్రాక్ స్టైల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. యోక్ పార్ట్ వరకు హెవీ వర్క్ ఉంటుందండి. ఎంత చిన్న కర్దనస్ యూజ్ చేశారు చూడండి. స్టోన్ వర్క్, పర్ల్ వర్క్ అనమాట. అన్ని వర్క్స్ కూడా దగ్గరుండి చేపించుకుంటాం కాబట్టి మీకు క్వాలిటీ అయితే చాలా బాగా వస్తుంది. And with flary pattern and lining కూడా వస్తుంది. విత్ కాటన్ లైనింగ్ ఉందండి. ఫోటోషూట్ పర్పస్లో కావచ్చు, లేదంటే నెక్స్ట్ వచ్చే అకేషన్స్కి దేనికైనా కూడా మీకు హెవీ పార్టీ వేస్ కావాలి అనుకుంటే మన స్టోర్ని అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా కాన్సెప్ట్స్ వచ్చాయి. సో సీజన్కి సంబంధం లేకుండా పార్టీ వేర్స్ అయితే అప్డేట్ చేస్తూనే ఉంటామండి. ఇది వచ్చేసి ష్రగ్ వచ్చేస్తుంది. ఇండివిజువల్గా చూపించడం అయితే చాలా అంటే చాలా కష్టంగా ఉంది ఇది. ఒకసారి సైడ్కి పిక్ ఇన్సర్ట్ చేస్తాము, చెక్అవుట్ చేయొచ్చు. ఇలా వచ్చేస్తుందండి ష్రగ్ అనేది. ప్యూర్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన టోటల్గా కూడా వర్క్ చేయించామన్నమాట. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ కూడా నెక్కి వర్క్ వస్తుంది చూడొచ్చు. క్వాలిటీ వర్క్ అయితే ఉందండి. దీంట్లో కూడా మనకి టూ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ గ్రీన్ షేడ్ కూడా ఉంది. సో మంచి డార్క్ షేడ్స్ అండ్ ఇవన్నీ కూడా ట్రెండింగ్ షేడ్స్ అండి. త్రీ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో వచ్చేస్తుంది. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయండి దీంట్లో. త్రీ త్రిబుల్ నైన్ అంటే చాలా అంటే చాలా వర్త్. ఈవెన్ వర్క్ క్వాలిటీ అని చెప్పేస్తానండి. Because of రెగ్యులర్గా మనం బొటిక్స్కి వెళ్తూనే ఉంటాము, వర్క్స్ చేపిస్తూనే ఉంటాం కదా. సింగిల్ లైన్ నెక్ లైన్ వేయడానికి మనకి two thousand two thousand five hundred charge చేస్తూ ఉన్నారు. ఇంత హెవీ బంచెస్ వర్క్ చేస్తూ కూడా ఇంత క్వాలిటీ ప్రీమియంలో ఉన్న క్లాత్ ఇస్తూ ఇంత రీజనబుల్ ప్రైస్ అంటే అసలు దొరకదు, మర్చిపోవద్దు. Three triple nine price range. ఇవే కాకుండా మీకు ఇంకా చాలా ప్యాటర్న్స్ ఉంటాయండి. పార్టీ వేర్లో అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయలేని కలెక్షన్ అయితే మన దగ్గర ఉంటుంది. సో ఫస్ట్ వన్ ఇక్కడ చూడొచ్చు, మీకు ప్లాజా స్టైల్లోనే విత్ ఓవర్ కోట్ వస్తుందండి. షార్ట్ కోట్ అనమాట. మంచి ఎల్లో కాన్సెప్ట్. హల్దీస్కి కావచ్చు, నెక్స్ట్ వచ్చే దసరాకి, వీటన్నిటికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. వర్క్ క్వాలిటీ కూడా చెక్ చేయొచ్చు, మీకు డిఫరెంట్గా ఉంటుంది అనమాట. వర్క్ కూడా విత్ చిప్ వర్క్, కర్దానా అండ్ సీక్వెన్స్, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాము. అండ్ ప్యూర్ చినాన్ క్వాలిటీలో వస్తుందండి.
స్లీవ్ కూడా ఏంటంటే మనకి బెల్ హ్యాండ్ స్టైల్లో వస్తుంది. ఎంత బాగుందో కదా వర్క్ అనేది, మంచి బెల్ హ్యాండ్ లో ఉంది. విత్ ఆల్ ఓవర్ కూడా వర్క్ వస్తుందండి. మీకు ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా వర్క్ చేపించాము. అండ్ నెక్ పార్ట్ దగ్గర ఏంటంటే మనకి ఇక్కడ కీ హోల్ అనేది ఉంటుందండి ఇలా. సో వీటిని ఏంటి అంటే మీరు వేరే శారీస్ కి వాటికి కూడా పే చేసుకోవచ్చు, అంత పర్ఫెక్ట్ గా ఉంటుంది. అండ్ డౌన్ పార్ట్ చూసినట్లయితే ఇలా ప్లాజో వచ్చేస్తుంది. సో ఫ్లేరీగా మంచి ప్లాజో అండి, విత్ లైనింగ్ తో అయితే ఉంటుంది. మంచి కాన్సెప్ట్ అండి, కలర్ అయితే చాలా బాగుంది. సో దీంట్లో కూడా మనకి సైజెస్ వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ అలా ఆ సైజెస్ లో అయితే చాలా వరకు ఉంటాయి. సో అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి త్రీ త్రిబుల్ నైన్ లో వస్తుందండి. జస్ట్ ఫోర్ థౌసండ్ లో మీకు ఇంత హెవీ కాన్సెప్ట్ అనేది చాలా అంటే చాలా రేర్ కాంబినేషన్ అని చెప్తాను. So M to double X వరకు సైజెస్ ఉన్నాయంటండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే క్రాప్ టాప్ స్టైల్స్ లో అండి. సో జిమిచి ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయి, టిష్యూస్ ఉన్నాయి, చాలా చాలా వచ్చాయండి. ఎంత ఫ్లేర్ ఉందో చూసారా. ఫోటోషూట్ పర్పస్ లో మీరు డ్రెస్సెస్ కనుక వెతుకుతున్నట్లయితే అసలు లేట్ చేయొద్దండి. చాలా చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయి, వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. కాన్సెప్ట్ చాలా బాగుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా ట్రెండింగ్. యోక్ పార్ట్ అంతా కూడా అంటే బ్లౌజ్ పార్ట్ అంతా కూడా మీకు నెట్టెడ్ ఫ్యాబ్రిక్ తీసుకొని దాని పైన అంతా కూడా స్టోన్ కర్దన అండ్ పర్ల్ వర్క్ ఉందండి. విత్ సింపుల్ చిప్ వర్క్ కూడా యాడ్ ఆన్ అయి ఉంది. విత్ వి షేప్ నెక్ వచ్చేస్తుంది అండ్ స్లీవ్స్ కూడా ఇన్సర్ట్ చేస్తున్నారు కాబట్టి హ్యాపీగా మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ దుపట్టా వర్షన్ చూసినట్లయితే ఇలా మనకి నెట్టెడ్ పైన సింపుల్ బార్డర్స్, ఇక్కడ వచ్చేసి మనకి ఏదైతే జిమ్మిచూ ఫ్యాబ్రిక్ ఉంటుందో అది బార్డర్ తీసుకొని ఇదంతా కూడా స్టోన్ వర్క్ అనేది చేసామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు నాట్ చేసుకోవచ్చు ఇలా, లేదు అనుకుంటే నార్మల్ సింగిల్ స్టైల్ కూడా వదిలేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి మనకి సైజెస్ వచ్చేసి ఎక్సెల్ ఉంటుందండి. అండ్ ప్రైస్ రేంజ్ చూసినట్లయితే ఇది మనకి ఫైవ్ త్రిబుల్ నైన్ రేంజ్ లో ఉందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అని చెప్తాను. అండ్ రీసెంట్ గా మనం ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేస్తున్నాము, హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది క్రాప్ టాప్ లో. ఆ పీస్ అయితే చాలా బాగుందండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్స్ లో సెట్స్ అయితే మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉన్నాం కదా. రీసెంట్ గా మీకు ఎస్టర్డే కూడా స్టాక్ అనేది అప్డేట్ అయింది, వీడియోస్ లో అప్డేట్ చేసాము, ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. బయట త్రీ థౌసండ్ ఆ రేంజ్ లో ఉన్న క్వాలిటీ వచ్చేసి మన దగ్గర two four double nine price range లో వచ్చేసిందండి. M to double X L sizes ఉంటాయి, దాంట్లో కూడా కొన్ని లార్జ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ then next one, ఇప్పుడు మనం ఎక్స్ప్లోర్ చేసిన వాటిల్లో ఒక ప్యాటర్న్ చూపించాం కదండి, సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ ప్యాటర్న్ అని చెప్పేసి విత్ చీనాన్ ఫ్యాబ్రిక్ లో. సో దాంట్లో కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో కదా. మీకు ఇలా డాల్స్ కి చూస్తే పర్ఫెక్ట్ గా ఉంటుంది కాబట్టి ఇలా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఇలాంటి కాన్సెప్ట్స్ ఇవనే కాదు, ఇంకా చాలా అంటే చాలా ఉంటాయండి. రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. Modern Maharani యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవుతూ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చెప్పాను కదండి, ఇవన్నీ కూడా Kphb Branch లో మాత్రమే ఉంటాయండి. బ్రాంచ్ అడ్రస్ వచ్చేసి రోడ్ నెంబర్ వన్ లో ఉన్న బాబాయ్ హోటల్ కి డయాగ్నల్ ఆపోజిట్ లో స్విస్ క్యాజల్ హింద్వేర్ మిడిల్ లైన్ లో వస్తుంది. ఫర్ మోర్ డీటెయిల్స్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. So happy shopping.